ఇక్కడికి బ్రీంపట్నం వెళ్దాం మా ప్రతినిధి క్రాంతి ఉన్నారు మరింత సమాచారం అందించడానికి లైవ్ లో క్రాంతి అక్కడ అభ్యర్థులు ఏజెంట్లు అందరూ వచ్చేసారా పోలింగ్ కౌంటింగ్ కేంద్రానికి ఎలా ఉంది పరిస్థితి ఖచ్చితంగా ఆరు గంటల కల్లా అందరినీ కూడా కౌంటింగ్ కేంద్రాల వద్దకు చేరుకునేలాగా ఆదేశాలు జారీ చేయడంతో ఇక దాదాపు ఐదు గంటల నుంచే మొత్తం రష్ కొనసాగుతుంది ఒక పక్క ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది అధికారులు అటువైపు ఏజెంట్లతో పాటు పోలీసులు కూడా కౌంటింగ్ కేంద్రాల వద్దకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ప్రజెంట్ మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము అన్ని డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి వాళ్ళందరూ కూడా కౌంటింగ్ కేంద్రాల వద్ద చెకింగ్స్ తనిఖీలు చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్స్ అన్నీ కూడా ఇక్కడ సబ్మిట్ చేసి కౌంటింగ్ కేంద్రాలు లోపలికి వెళ్తున్నారు సో అను అనువును తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది మొత్తం ఏజెంట్ల దగ్గర నుంచి అధికారులకు అధికారుల వరకు కూడా ఎవరికీ కూడా ఫోన్స్ ఎలవ్ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు ఏజెంట్లకు సంబంధించి కేవలం పేపర్ మాత్రమే కనీసం పేపర్ పైన ఏదైనా ఫైల్ పెట్టుకోవడానికి కూడా లేదు పేపర్ మాత్రమే అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది దీనికి సంబంధించి ఇక ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా అయితే రెండు నోవా నిమ్రా కాలేజీలో రెండు చోట్ల కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది ఇక నోవా కాలేజీలో చూసుకుంటే కనుక తిరువూరు విజయవాడ వెస్ట్తో పాటు విజయవాడ సెంట్రల్ నందిగామ నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ జరుగుతుంది ఇక విజయవాడ వారికోస్ వేయించ వారికి కేవలం ముప్పై నిమిషాలు చికిత్స కాల్ చేయండి డబల్ నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ టూ డబల్ సెవెన్ వన్ ఫైవ్ తూర్పు మైలవరం జగ్గైపేట నిమ్రా కాలేజీలకు సంబంధించి నిమ్రా కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది అయితే విజయవాడ లోక్సభ స్థానానికి దాదాపు పదిహేడు మంది పోటీ పడుతుండగా ఏడు అసెంబ్లీ స్థానాలకు తొంభై ఆరు మంది పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఇక ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభమవుతుంది దాంతోనే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది సో ఎనిమిదిన్నరకి ఈవీఎంలో కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది సో ఆర్వోలు అబ్జర్వర్లకు మాత్రమే లోపలికి ఫోన్స్ అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది అధికారులంతా ఉదయం ఆరు గంటలకల్లా కౌంటింగ్ కేంద్రాలకు వచ్చేలాగా కూడా ఆదేశాలు జారీ చేశారు సో ప్రజెంట్ మనం కౌంటింగ్ కేంద్రాల వద్ద చూస్తున్నాము ఎంత రష్ ఉందనేది సో దీనికి సంబంధించి అయితే ఓటర్లకు సంబంధించి కానీ దాదాపు పదిహేడు లక్షల మంది ఓటర్లు ఎన్టీఆర్ జిల్లాలో ఉంటే దాదాపు పదమూడు లక్షల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు సో కౌంటింగ్ సంబంధించి ముందస్తుగా ఆయా పార్టీల ఏజెంట్లకు సంబంధించి కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు సో పోస్టల్ బ్యాలెట్ దగ్గర కాస్త గందరగోళం జరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అధికారులు అందరూ కూడా అయ్యారు మొత్తం అందరినీ కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్తో పాటు పోలీస్ యాక్ట్ థర్టీ కూడా అమలు పో ఇక్కడ ఏదైతే కౌంటింగ్ కేంద్రాల వద్ద దాదాపు ఐదు అంచుల భద్రతను ఏర్పాటు చేశారు ఎలాంటి గొడవలు జరగకుండా అప్రమత్తంగా ప్రశాంతంగా కౌంటింగ్ జరిగి అనౌన్స్మెంట్ జరిగేలాగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కౌంటింగ్ సెంటర్స్ దగ్గర మనకు కనిపిస్తుంది